హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను ఏపీ డిఎస్సికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో అలాగే బీఈడి చేస్తున్న వాళ్ళకి కూడా ఈ వీడియో చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. అది ఏంటి అని అంటే child development లోని ప్రేరణకి సంబంధించిన టాపిక్ అన్నమాట. ముందు వీడియోలో ప్రేరణ భావము, నిర్వచనాలు చెప్పాను. ఇప్పుడు రకాలు కూడా ముందు వీడియోలో చెప్పాను. ఇప్పుడు ఈ రకాలు, ప్రేరణ యొక్క రకాలు ఎక్స్ప్లెనేషన్ అన్నమాట. ప్రేరణ రకాలు అన్నవి మూడు: అంతర్గత ప్రేరణ, బహిర్గత ప్రేరణ, సాధన ప్రేరణ. అయితే అంతర్గత ప్రేరణ అంటే ఏంటో ఇప్పుడు తెలుసుకుందామండి. ఒక వ్యక్తిని ప్రత్యేకమైన పనిని చేయడానికి పురికొల్పే ప్రక్రియనే ప్రేరణ అంటామని తెలుసుకున్నాం కదండి. మోటివేషన్ అన్నమాట. అంటే ప్రేరణ లేదా ఉన్మీకీకరణ అని అంటాము. ఆ ప్రేరణ లేదా ఉన్మీకీకరణ అన్నది వ్యక్తి మనసులోంచి జనిస్తే, అంటే వ్యక్తి మనసు అంటే వ్యక్తి అంతర్గతం నుంచి జనిస్తే దాన్ని అంతర్గత ప్రేరణ అని అంటారు. ఉదాహరణ, ఒక వ్యక్తి ఎవరి బలవంతం లేకుండా ఒక పుస్తకంలోని కథను తనంతట తానుగా చదవడం, అంటే ఎవరు చెప్పకుండా ఎవరి బలవంతం లేకుండా తనంతట తానే ఒక పుస్తకంలోని కథను చదవడం. తనంతట తాను అని అంటే ఎవరి ప్రోద్బలం ఉండదు, తన సంతృప్తి కోసం, తన తృప్తి కోసము తనకి చదవాలనిపించి చదవడం. ఇది అంతర్గత ప్రేరణకు ఒక మంచి ఉదాహరణ. సెకండ్ వన్, బహిర్గత ప్రేరణ అంటే ఏంటి? ఒక పనిని చేయడానికి అవసరమైన శక్తినే ప్రేరణ అని అంటామని తెలుసుకున్నాం. ఆ శక్తి ఇతరుల మెప్పు కోసము, బహుమతులు పొందడం కోసం, ఇతరులను సంతోషం పరచడం కోసము అయితే దాన్ని బహిర్గత ప్రేరణ అంటారు. దీనికి మంచి ఉదాహరణ ఏంటి అని అంటే ఉపాధ్యాయుల వద్ద మంచి పేరు తెచ్చుకోవడానికి కష్టపడి చదవడం. ఇది బహిర్గత ప్రేరణకి మంచి ఉదాహరణ. నెక్స్ట్ వన్, సాధన ప్రేరణ. ఒక ప్రముఖ సామాజిక విద్యా శాస్త్రవేత్త మేక్ ఐవర్ ఏమన్నారంటే, ఈనాడు నేను ఈ స్థాయిలో ఉండడానికి కారణము రేపు ఏ స్థాయి ఉండాలో నిన్ననే ఆలోచించుకొని పెట్టుకోవడం అని అన్నాడు. అంటే ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నానంటే రేపు ఏ స్థాయిలో ఉంటానో అనేది నిన్ననే ఆలోచించి పెట్టుకోవడం అంటే ఆలోచించి ఉండటమే అని అన్నాడు అనమాట. ఈ వాక్యం ఈ సాధన ప్రేరణకు ఒక మంచి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. అయితే సాధన ప్రేరణ సిద్ధాంతాన్ని మెక్లాన్, ఆట్కిన్సన్లు అనేక పరిశోధనలు నిర్వహించి ప్రతిపాదించారు. ప్రతి వ్యక్తిలోని ఏదో ఒక ఘనత సాధించాలనే ఆకాంక్ష ఉంటుందని, ఆ ఆకాంక్షే వ్యక్తిని ప్రేరేపించి ఘనతను సాధించేలా చేస్తుందని దాన్నే సాధన ప్రేరణ అని పేర్కొన్నారు. అంటే ఒక వ్యక్తి అన్న వాళ్ళకి ఏదో ఒక ఘనత అన్నది సాధించాలనే ఉంటుందండి. ఆ సాధించాలన్న ఆ ఆకాంక్షని ప్రేరేపించి ఘనతను సాధించేలాగా చేయడమే సాధన ప్రేరణ అన్నమాట. అయితే సాధన ప్రేరణకి ఇంకా నిర్వచనాలు ఉన్నాయి, అవి ఏంటో చూద్దాము. ఎవరెవరు ఏమని ఏ ఏ శాస్త్రవేత్తలు ఏ విధంగా నిర్వచించారో. అనేక లక్ష్యాలతో సంబంధం ఉండి ఉన్నత ప్రమాణాలతో సాధించాలనే ధ్యేయం వైపుగా కొనసాగించే చర్యలతో కూడిన ప్రవర్తనే సాధనా ప్రేరణ అని ఏ శాస్త్రవేత్త అన్నారు అని అంటే ఆట్కిన్సన్ అనే శాస్త్రవేత్తలు అన్నారు. వ్యక్తి తనకు వీలు కాని పరిస్థితులకు, వస్తువులకు సరైన విలువలు గుర్తించి ఎలాగైనా వాటిని తప్పక సాధించాలనే ప్రేరణ పొందడమే సాధన ప్రేరణ అని ఇర్వింగ్ సార్ఫోన్లు నిర్వచించారనమాట. ఇవి ముఖ్యమైన సాధన ప్రేరణ యొక్క నిర్వచనాలు. అయితే విద్యార్థుల్లో ఈ సాధన ప్రేరణ పొందడానికి ఉపాధ్యాయులు చేయాల్సినవి ఏంటి అని అంటే, విద్యార్థి సాధించవలసిన లక్ష్యాలను ముందుగా ఉపాధ్యాయులు తెలియజేయాలి. వాళ్ళ లక్ష్య సాధనలో ఎదురయ్యే అడ్డంకులను గుర్తించి వాటిని అధిగమించడానికి కావలసిన సామర్థ్యాలను గుర్తించాలి. కాంక్ష స్థాయిలను ఒకదాని తర్వాత ఇంకోటి ఏర్పరిచి విద్యార్థుల్లో విద్యార్థి వాటిని సాధించుకుంటూ ముందుకెళ్ళడానికి ప్రోత్సహించాలన్నమాట. అలాగే సమాజంలో జరిగే వివిధ సంఘటనలను వివరిస్తూ విద్యార్థుల్లో ఆత్మస్థైర్యాన్ని నింపాలి అన్న పెంపొందించాలి. విద్యార్థుల్లో ఆత్మస్థైర్యాన్ని పెంపొందించాలి. విద్యార్థుల సాధనను వారికి తెలియజేయాలి. పునఃపుష్టిని ఇవ్వాలి. పునఃపుష్టి అని అంటే ఫీడ్బ్యాక్ ఇవ్వాలి. విద్యార్థి లక్ష్య సాధన ప్రయత్నంలో మార్గదర్శకత్వాన్ని ఇవ్వాలి. ఇవన్నీ సాధన ప్రేరణ విద్యార్థుల్లో కలిగించడానికి ఉపాధ్యాయుడు చేయవలసినవన్నమాట. ఇది ఇవాళ క్లాస్ అండి. ప్రేరణ రకాలు విపులంగా చెప్పాను. అలాగే సాధన ప్రేరణ యొక్క నిర్వచనాలు, ఉపాధ్యాయులు విద్యార్థుల్లోని సాధన ప్రేరణ కలిగించాలంటే ఏం చేయాలి అన్నది కూడా చెప్పాను. ఈ వీడియో అన్నది ఏపీ డిఎస్సికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో, అలాగే బీఈడి ఎవరు చేస్తున్నారో వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది, చాలా ఇంపార్టెంట్ అయింది కూడాను. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.